ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు త్రికోణాసన్ విశేషత తెలుసుకోబోతున్నాం. ఆసనాల్లో సులభమైన ఆసనంగా త్రికోణాసనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాళ్ళు వెడల్పుగా పెట్టి మన శరీరాన్ని త్రికోణంలో బెండ్ చేసి ఉంచుతాం కాబట్టి అట్లా పేరు పెట్టడం జరిగింది. ఈ త్రికోణాసనం చేయటం వల్ల పాదాల దగ్గర నుంచి మెడ వరకు, చేతులకి, నడుము భాగానికి అన్ని భాగాల్లో ఫ్లెక్సిబిలిటీ బ్రహ్మాండంగా వస్తుంది. అసలు భవిష్యత్తులో నడుము నొప్పులు, మెడ నొప్పులు రాకుండా రక్షించటానికి, నడుము ఫ్లెక్సిబిలిటీని పెంచటానికి, శరీరంలో ఉండే కండరాల వ్యవస్థని, నాడీ వ్యవస్థని అంటే నర్వస్ సిస్టమ్ అంతటినీ కూడా మంచిగా బలోపేతం చేయటానికి, పొట్ట తగ్గటానికి, నడుము సన్నగా అవటానికి కూడా త్రికోణాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాంటి త్రికోణాసనం చేసే విధానం ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు త్రికోణాసనం చూడబోతున్నాం. ముందు ఇలా లైన్గా నుంచున్న తర్వాత మనం ఇప్పుడు రెండు కాళ్ళ మధ్య సుమారుగా 2-2.5 అడుగుల దూరం వచ్చేటట్లు అట్లా కాళ్ళను చాపి నుంచోవాలన్నమాట. తర్వాత కాస్త రెండు చేతుల్ని మోక చేతుల దగ్గర బెండ్ అవనివ్వకుండా భుజాలకు సమాంతరంగా అలా తీసుకువెళ్ళాలి. ఆ తరువాత ఇప్పుడు కుడివైపుకి మనం వంగి కుడి చేతితో కుడి పాదాన్ని ముఖ్యంగా అలా వంచి ముందుకు బెండ్ అవ్వకుండా సైడ్కి బెండ్ అయి సాధ్యమైనంత వరకు ఎక్కువ వంగి అట్లా అందుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఎడమ చేతిని అట్లా పైకి లేపి అలాగే మెడ భాగాన్ని, కళ్ళు ఇవన్నీ కూడా ఎడమ వైపు లేపి అట్లా ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఉండగలిగినంతసేపు అట్లా ముందు గాలి వదిలేసి కిందకి వెళతాం. అలాగే గాలి పీల్చుకోకుండా అలా మెడ తల అన్నీ పైకి చూస్తూ, పైన చేయి చూడండి, అరిచేయి చాపు ఉంటుంది, అలా దాన్నే చూస్తూ అలా ఉండగలిగినంతసేపు ఉంటాం. ఉండలేనప్పుడు ఈ ప్రక్క మజిల్స్ అన్నీ బాగా స్ట్రెచ్ అయ్యి సాగదీయబడుతుంటాయి. ఇప్పుడు ఇట్లా మనం కుడివైపు కొంగాం కదండి, ఎడమ భాగం ప్రక్క భాగం అంతా కూడా బాగా ప్రక్కటెముకలు కానీ ఆ కండరాలు ఆ భాగాల్లో కొవ్వు ఇవన్నీ బాగా సాగదీయబడతాయి. ఇలా ఉండగలిగినంతసేపు ఉన్న తర్వాత మెల్లగా గాలి పీల్చుకుంటూ పైకి లెగుస్తాం. ఇప్పుడు అట్లా ఒక అర నిమిషం విశ్రాంతి తీసుకుని ఈసారి మరలా ఎడమ వైపుకి మనం బెండ్ అవుతూ ఎడమ అరిచేత్తో ఎడమ పాదాన్ని అట్లా పట్టుకుని కుడి చేతిని ఆకాశం వైపు చూసేటట్లు అట్లా స్ట్రైట్గా చాపేస్తాం. ఇప్పుడు మనం అట్లా పెట్టిన తర్వాత మెడని, కళ్ళని, ఈ భాగాన్ని అంతటిని కూడా పైకి లేపిన కుడి చేయి వైపు మనం ఆకాశానికి వీటన్నిటిని పెట్టి అట్లా తిప్పి చూస్తామన్నమాట. ఇప్పుడు ఈ భంగిమలో ఈ రకంగా చేయటం వల్ల కుడివైపు ప్రక్క భాగాలు, ముఖ్యంగా రిబ్స్ కానీ ఇంటర్కోస్టల్ మజిల్స్ కానీ, ప్రక్క భాగాలు పొట్టకి సైడ్ అమ్మటా ఉండే మజిల్స్ కానీ, కొవ్వు భాగం కూడా అంతా సాగదీయబడుతుందన్నమాట. ఇట్లా రెండు వైపులకి చేయటం వల్ల రెండు ప్రక్కలా బాగా సాగదీయబడతాయి. ఉండగలంసేపు అట్లా ఉంటాం. ఉండలేనప్పుడు మెల్లగా గాలిని పీల్చుకుంటూ పైకి లేపి చేతులు అట్లా సమాంతరంగా చాపి రెండు కాళ్ళను దగ్గరకు చేర్చేసి ఇక సాధారణ స్థితికి వచ్చేస్తాం అన్నమాట. ఇలా ముందుకు వంచే త్రికోణాసనంలో చాలామందికి ఈ అరిచేతులు పాదాల వరకు వెళ్ళవు. ఎంచేతంటే నడుము బిగిసిపోయి ఉంటుంది కాబట్టి. అలాంటి వారికి కింద వరకు చేతులు వెళ్ళనందువల్ల ఏదన్నా కింద కాస్త ఎత్తు పెట్టుకుని దానికి చేతులు ఆనిచ్చైనా అలా ఉండొచ్చు అని మనం ఇక్కడ ఇంకో భంగిమని చూపిస్తున్నాం. ఇప్పుడు చూడండి, అక్కడ ఒక ఇటుక రాళ్ళు ఎత్తు పెట్టాము. అలా అరిచేతుల్ని చాపేసి కుడివైపుకి అట్లా వంగినప్పుడు చూడండి, కింద వరకు అరిచేయి పాదం వరకు వెళ్ళటం లేదు కాబట్టి ఆ చేతుల్ని కనీసం ఆ ఇటుకల మీద అన్న చేయి పెట్టి అట్లా ఆనిచ్చి సపోర్ట్ చేసి మనం అట్లా ఎడమ చేతిని పైకి లేపి ఉండొచ్చు. ఇదే విధంగా ఈసారి ఎడమ వైపుకి చేయొచ్చు అనమాట. మరలా అంటే కొంత స్ట్రెయిన్ తగ్గుతుంది. క్రమేపీ నిదానంగా నడుములో ఫ్లెక్సిబిలిటీ వచ్చే కొద్దీ ఈ అరిచేతిని పాదం వరకు వెళ్ళటానికి మనం తీసుకెళ్తాం. ఇది అందరూ చేసే త్రికోణాసన అయితే ఈ పద్ధతిలో ఉంటుందన్నమాట. మామూలుగా మనం రెండు పద్ధతులు ఉంటాయి. ఇది ఎక్కువ మంది చేసే త్రికోణాసన ఈ పద్ధతేనన్నమాట. ఇప్పుడు మామూలుగా చూడండి, కుడి చేతిని తీసుకెళ్ళి ఎడమ పాదానికి ఆనించడానికి ప్రయత్నం చేయాలి. ఎడమ చేట్ల పైకి ఆకాశం వైపు వెళ్ళిపోతుందన్నమాట. చాపేసి స్ట్రైట్గా ఉంచాలి. మరో ప్రక్కకు అనుకోండి, ఈసారి తీసేసిన తర్వాత ఇప్పుడు ఎడమ చేతిని కుడి పాదానికి ఆనించటానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మెడను అట్లా రివర్స్లో తిప్పుతాం. ఇట్లా రెండు ప్రక్కలకి త్రికోణాసనం చేయగలిగితే నడుము ఫ్లెక్సిబిలిటీని పెంచుకోవటానికి ఈ త్రికోణాసనం చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలాంటి ఆసనాలు చేసేవారికి భవిష్యత్తులో ఎప్పుడు నడుము నొప్పులు అసలు రానే రావన్నమాట. మంచి ఫలితం కలుగుతుంది.
ఈ త్రికోణాసనాన్ని బాగా విపరీతంగా మెడనొప్పి, విపరీతమైన నడుము నొప్పి, బాగా సయాటిక్ పెయిన్ సివియర్గా ఉన్నవారు, ఇలాంటి సంబంధమైన సమస్యలతో బాధపడేవారు ఈ త్రికోణాసనం చేయటం మానేసి ఆ సమస్యల నుంచి కొంత ఉపశమనం పొందిన తర్వాత అప్పుడు ఇట్లాంటి వాటిని అభ్యాసం చేసుకోవచ్చు అని గమనించగలరు. మిగతా వారందరూ ముసలివారితో సహా చేసుకోవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.